గౌతమ్, మౌఖిక పరీక్షకు 10 మార్కులు ఉంటాయిరా, ఓకేనా? వినడం, ఆలోచించి మాట్లాడడం అంతే, ఓకేనా? నీవు విన్న సుమతి శతక పద్యం ఒకటి పాడి దాని తాత్పర్యం చెప్పండి. లేదు అని అంటే, అది రాదు అంటే నదుల వల్ల ఉపయోగాలు చెప్పండి. ఈ రెండిట్లో ఏది ఒకటి చెప్పినా కానీ నీకు 5 మార్కులు ఇస్తా. నీకు చెప్పు నాన్న.
ఉపకారికి ఉపకారము విపరీతము కాదు చేయ వివరింపంగా నపకారికి ఉపకారం నెపమునక చేయవాడు నేర్పవి సుమతి. తాత్పర్యం: సుమతి మనకు మేలు చేసిన వానికి మేలు చేయడం గొప్పేం కాదు. మనకు కీడు చేసిన వానికి కూడా మేలు చేయడమే గొప్పదనం.
Okay, good. Next, ధారాళంగా చదవడం, అర్థం చేసుకుని చెప్పడం. సో ఇక్కడ బమ్మెర పోతన గురించి ఉన్నది, అది క్లియర్గా చదవాలి. దాని కింద ప్రశ్నలకి సమాధానాలు చెప్పాలి. ఇక్కడ రా. ఏం కదరా, నేను చెప్తలే, హెల్ప్ చేస్తా. చెప్పు.
బమ్మెర పోతన్న సమాజ కవి.
సహజ కవి, సహజ కవి.
సహజ కవి అయి బమ్మెర పోతన్న సహజ కవి అయిన వ్యవసాయం చేశాడు, కవిత్వం రాశాడు. ఇతను సంస్కృతంలో ఉన్న శ్రీ మద్భాగవతాన్ని
శ్రీ మద్భాగవతాన్ని
శ్రీ మధ్వ
సరే, కంటిన్యూ.
తెలుగు భాషలో
కరెక్టే.
అనువదించాడు.
Very good.
అతను నేటి జనగామ జిల్లాలోని బొమ్మెర గ్రామంలో
బమ్మెర.
బొమ్మెర గ్రామంలో లక్కమాంబ కేసయ్య దంపతులకు జన్మించాడు. వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం ఈయన ఇతర రచనలు. పోతన్న కవిత్వంలో
కవిత్వంలో.
కవిత్వంలో భక్తి ఎక్కువ అయిన పదాలు పద్యాలు రాని తెలుగు వారు ఉండారు.
పద్యాలు. ఆయన పద్యాలు రాని తెలుగువారు అనేవారు ఉండారు, ఓకేనా? సో దీని మీద కొన్ని క్వశ్చన్స్ అడిగిండు. పైపేరాలో ఎవరి గురించి చెప్పారు?
పోతన్న.
Very good, Bammera Pothanna. Very good. Pothana తల్లిదండ్రులు ఎవరు? చూసి చెప్తావా? చెప్పు.
లక్కమాంబ, కేసయ్య.
Very good. Pothana ఎక్కడ జన్మించాడు?
బొమ్మెర.
బమ్మెర గ్రామంలో. నెక్స్ట్, పోతన రచనలేవి?
వీరభద్ర విజయం, భోగిని.